మాస్టర్ గారు క్లాస్ రూమ్లోకి వస్తుంటే పిల్లలు అందరు లేచి నించున్నారు. అయితే మాస్టర్ క్లాస్ రూమ్లోకి రాగానే, పిల్లలు మొన్న మీరంతా సత్యం మాత్రమే పలుకుతామని ప్రతిజ్ఞ చేశారు కదా అని అడిగాడు. అప్పుడు పిల్లలు, అవును మాస్టారు, మేము ఎప్పుడు సత్య సత్యమే మాట్లాడతాం, అబద్ధాలు అస్సలు ఆడమని చెప్పుకొచ్చారు. అప్పుడు మాస్టారు, సత్యం ఆడేవాడికి సత్యం పలికేవాడికి ధైర్యం కూడా బాగా ఉండాలిరా అని చెప్పాడు. అప్పుడు పిల్లలు ఆశ్చర్యపోతూ, అదేంటి మాస్టారు, సత్యానికి ధైర్యానికి సంబంధం ఏంటి అని అడుగుతారు. అప్పుడు మాస్టారు వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉదాహరణగా ఒక కథ చెప్తాడు. ఆ కథే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేంటో చూద్దాం. పూర్వం కౌశికుడు అనే ఒక ముని ఉండేవాడు. అయితే అతను తీవ్ర సత్యవాదని కీర్తి గడించాడు. ఎంతటి విపత్తు వచ్చినా అతను అసత్యం ఆడడు అనే ఖ్యాతి సంపాదించుకున్నవాడు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, కౌశికుడు ఉదయం పూట ఓ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఎక్కడి నుంచి వచ్చాడో గాని ఎవరో ఓ బాటసారి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి దడతో రొప్పుతూ భయం భయంగా అటు ఇటు చూస్తున్నాడు. పాపం దేనికో ఆ బాటసారి బాగా బెదిరిపోయి ఉన్నాడు. అయితే అటు ఇటు చూడగా పక్కనే ఉన్న గుబురు పొదలు కనిపించాయి. దాంట్లోకెళ్ళి దాక్కున్నాడు. అలికిడికి కళ్ళు తెరిచిన కౌశికుడు ఇదంతా గమనించాడు. అయితే త ఆ తర్వాత కొన్ని నిమిషాల వ్యవధిలో అక్కడికి ఓ పది పదిహేను మంది దారి దోపిడీ దొంగలు వచ్చారు. కౌశికుని కౌశికుడిని చూసి నమస్కారాలు పెట్టారు. అయితే ఆ ముఠా నాయకుడు కౌశికుడితోటి, స్వామి, మీరు సత్యవాది అన్న పేరు గడించిన వారు, అయితే మాకు విషయం చెప్పండి, ఇటు ఎవరైనా ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడా, మీరు కానీ చూస్తే ఎటు వెళ్ళాడో చెప్పండి అంటూ అడిగాడు. ఇప్పుడు తను ఏం చేయాలి అని కౌశికుడు ఆలోచనలో పడతాడు. తనకి నిజం తెలుసు. ఆ నిజాన్ని దొంగలకి చెబితే ఆ పొదల్లో దాక్కున్న బాటసారి హరీమంటాడు. చెప్పకపోతే తను అసత్యవాది అవుతాడు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించగా తర్వాత కౌశికుడు, ఎవరో తెలియని బాటసారి కోసం నా కీర్తిని నేనెందుకు వదులుకోవాలంటూ ఆ దొంగలకి నిజం చెప్పేశాడు. అయితే ఆ దొంగలు ఆ బాటసారిని పట్టి దారుణంగా చంపి అతని వద్ద ఉన్న డబ్బంతా తీసుకొని వెళ్ళిపోయారు. కాలం గడిచింది. కౌశికుడు కూడా మరణించాడు. అయితే జీవితాంతం హరిశ్చంద్రుల సత్యానికి కట్టుబడి ఉండటం వల్ల అతను స్వర్గానికి వెళ్తాడని అనుకున్నాడు. కానీ కౌశికుడిని యముడు ముందు నిలబెట్టాడు నిలబెట్టారు కింకర్లు. కౌశికుడు ఆశ్చర్యపోతూ, ఇదేంటి, నేను జీవితాంతం ఒక అబద్ధమైన ఆడలేదు, నన్నెందుకు ఇలా యముడు ముందు నరకానికి తీసుకొచ్చాడు అని ప్రశ్నించాడు యముణ్ణి. అప్పుడు యముడు ఏం చెప్పాడంటే, నీ కళ్ళ ఎదుట ఓ అమాయక ప్రాణి నీ సత్యవాదత్వం వల్ల దారుణంగా హత్య చేయబడుతుంటే నువ్వు నీ సత్యవాక్కు ఆ ప్రాణిని కాపాడలేకపోయారు.
నీ సత్యబద్ధత వల్లే అతను ఇవాళ తన ప్రాణాలను కోల్పోయాడు. నువ్వు కానీ ఆ రోజు ధైర్యం చేసి ఆ బాట ఆ దొంగలకు ఆ బాటసారి గురించి చెప్పకుండా ఉండుంటే ఆ బాటసారి వాళ్ళ ప్రాణాలతో ఉండేవాడు. సత్యం పలకాలి అనే నియమం ఉన్నవాడికి ధైర్యం కూడా ఉండాలి. నువ్వు ఆ నీ వల్లే ఆ బాటసారి ఈరోజు చనిపోయాడు. నీ వల్లే అంటే నీ సత్య వాక్కు వల్ల. అందుకే నీకు ఈ నరక శిక్ష, పో అనుభవించు అంటూ యముడు చెప్పాడు కౌశికుడితోటి. ఈ కథని మాస్టారు పిల్లలకు చెప్పడం ముగించాడు. సో ఫ్రెండ్స్, ఇది పనికిరాని సత్యం కథ. ఈ కథ నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే, మనందరం సత్యం మాట్లాడాలి, కానీ మన సత్యం వల్ల ఇతరులకు చేయని తప్పుకు హాని కలిగిస్తున్న హాని కలిగిస్తుందన్నప్పుడు మనం ఆ సత్యాన్ని అణగదొక్కే ధైర్యం కూడా ఉండాలి. ఆ సందర్భంలో అబద్ధం ఆడటమా అని భయపడిపోకండి. మన చెప్పే సత్యం అందరి శ్రేయస్సు కోరినదే ఉండాలని మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. నేను మీ pranathirmaye.